కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బిల్లేకల్లు గ్రామంలో టిడిపి నాయకులు అరాచకాలకు పాల్పడుతున్నారంటూ కర్నూలులో బిల్లేకల్లు గ్రామానికి చెందిన గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. తమ గ్రామంలో 97 సెంట్ల ప్రభుత్వ భూమి ఉందని, అందులో ఎస్సీలకు చెందిన కమ్యూనిటీ హాల్, దేవాలయాలు నిర్మించారని, ప్రస్తుతం వాటిపై ఆలూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ బిలేకల్లు వెంకటేశ్వర్లు కన్ను పడిందని, కమ్యూనిటీ హాల్ తో పాటు ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి ఆక్రమించుకున్నారని గ్రామస్తులు వసంతరాయుడు తెలిపారు. ఈ విషయంపై కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరికి ఫిర్యాదు చేశామని తెలిపారు.
ముక్కన్న.
అదే మాకు కాపీ ఒక సెట్.
సిట్ తీసుకో.
నా పేరు వసంతరాయుడు. మాది ఆస్పరి మండలం బిల్లేకల్ గ్రామం. మా గ్రామంలో సర్వే నంబర్ 112 నందు 97 సెంట్ల ప్రభుత్వ భూమి కలదు. అందులో 10 సెంట్ల భూమిలో కమ్యూనిటీ హాలు, ఎస్సీలకు సంబంధించిన కమ్యూనిటీ హాలు, మారెమ్మ గుడి, ఎల్లమ్మ గుడి, అందరి ఎస్సీ ప్రజల కోసమే నిర్మించుకున్న లెంటల్ లెవెల్ వరకు నిర్మించుకున్నాము. కానీ ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ బిల్లేకల్ వెంకటేష్ గారు ఈరోజు దౌర్జన్యంగా ఈరోజు మాది ఇది నా ఆధీనంలో ఉండదనేసి వాటిని అంటే నిలమట్టం చేసి ఈరోజు ఆయన సొంతంగా హౌస్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అడిగే వాళ్ళ మీద దాడులు, అరాచకంగా వాళ్ళ అనుచరులతో దాడులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు.